హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ. ఈ బెండకాయలు అయితే మాకు ఊరు నుండి వచ్చినాయి. ఈ బెండకాయ చాలా బాగుంటుంది. ఊరు నుండి వచ్చినాయి కదా, ఆర్గానిక్, ఏమి వేయకుండానే పండించిన బాపతి ఇది. చాలా బాగుంటుంది ఈ బెండకాయ కర్రీ అయితే. ఈ బెండకాయ ఈ టమాటా కలిపి చేసుకుందాము. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ పెట్టుకొని స్టవ్ అయితే ముట్టించుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కినాక ఈ మినపప్పు జీలకర్ర అయితే వేసుకోవాలి. సింపుల్గా చేస్తున్నా చూడండి, చాలా బాగుంటుంది. హెవీ హెవీగా మసాలాలు గిన అన్నీ అవసరం లేదు. ఇదిగోండి వేగిపోయినాయి మనకు జీలకర్ర మినపప్పు వేగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకున్న వెంటనే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే మనకు తొందరగా ఉల్లిగడ్డలు మగ్గుతాయి. ఉల్లిగడ్డలు అయితే మనకు మగ్గినాయి కదా. ఉల్లిగడ్డలు మగ్గిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. పసుపు గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం సరిపోతుంది, బాగా ఏం వేసుకోని అవసరం లేదు, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు అల్లం కూడా వేగిన తర్వాత మనం ఈ బెండకాయలను ఈ సైజు ఇట్లా ఇంత కట్ చేసుకోవాలి. ఇంత ఇంత సైజు కట్ చేసుకోవాలి. బాగా పెద్ద కట్ చేసుకోవద్దు, బాగా చిన్న కట్ చేసుకోవద్దు, కలపొద్దు. ఇట్లా మామూలుగా కలిపి ఇంకా ఇట్లా వేగనీయాలి అంతే. మూత కూడా పెట్టద్దు దీని మీద. మూత పెడితే ఇవి మొత్తం జిగురు జిగురు అయిపోతాయి. అస్సలు మూత పెట్టద్దు. మనం బెండకాయ ఫ్రై చేసినా ఏది చేసినా, బెండకాయ ఏది చేసినా కానీ, బెండకాయ కర్రీస్ ఏది చేసినా కానీ మూత పెట్టద్దు మనం. ఫస్ట్ అది గుర్తుంచుకోవాలి, మూత అయితే పెట్టద్దు. ఇవి చూసారు కదా మగ్గినాయి, ఇంకా మగ్గాలి.
ఈ స్టేజ్లో మనం ఈ టొమాటోని వేసుకోవాలి. మనం ఇప్పుడు కూడా మూత పెట్టకూడదు. ఇంకా ఈ టమాటాలతోని ఇవి అయితే మగ్గాలి. చిన్నగా పెట్టుకొని మూత పెట్టుకోకుండా చేసుకోవాలి దీన్ని అయితే. అదొకటి మాత్రం గుర్తుంచుకోవాలి. ఇది చూసారా ఎట్లా తయారైపోయిందో, కొంచెం వెట్టి వెట్టిగా తయారైపోయింది. ఇప్పుడు బాగా కలిపితామంటే మొత్తం జిగురు జిగురుగా అయిపోతుంది, బెండకాయల షేప్ మారిపోతాయి, ఇంకా రచ్చ రంబోలా అయిపోతుంది అన్నమాట. కలపకూడదు, ఇట్లనే ఉంచాలి, ఇట్లనే మగ్గాలి. కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి అంతే. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కారం వేసుకోవాలన్నమాట. కారం మీరు తినేంత వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ పైన కొంచెం వేసుకున్నా అంతే. కొంచెం ధనియాల పొడి, మళ్ళీ ఇంకే పొళ్ళు అవసరం లేదు, ఏ మసాలాలు కూడా అవసరం లేదు. ఇది న్యాచురల్గా ఉన్నదని న్యాచురల్గానే ఉండనిద్దాము, ఇంకా వేరే యాడ్ చేయొద్దు, బాగుంటుంది ఇట్లా. ఈ కారం కూడా మగ్గాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మనం దీన్ని బాగా కలపొద్దు, గుర్తుంచుకోండి. ఇప్పుడు కొన్ని నీళ్ళను చిలకరించుకోవాలి, ఇంతే. నీళ్ళను చిలకరించుకొని మూత పెట్టుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా అంతే. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి తింటే సరిపోతుంది, వేసుకొని తింటే సరిపోతుంది. అంతేనండి, మన బెండకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనకు జిగురు జిగురుగా లేకుండా అంటుకోకుండా చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా కలిపితే ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel subscribe చేసుకున్న వెంటనే ఆల్ బటన్ అయితే నొక్కండి. ఆల్ బటన్ నొక్కిన వెంటనే మీకు నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు చూసేయచ్చు. ఇంకా హైప్ కూడా వస్తుంది కదా, హైప్ కూడా చేయండి. సరేనండి, ఉంటాను.